ఇది 160, 160.
ఇదిగోండి, ఇప్పుడు తీయండి. ఆగండి, ఇలా ఉంచండి, ఇలా ఉంచండి.
ఇవి చిల్లర కాయిన్స్ అలా ఉంచండి.
10, 20, 30.
మీ Palakollu Satish, please like and subscribe, share. కదా రేపు కృష్ణాష్టమి కదా, రేపు జరుగుతుంది.
కృష్ణాష్టమి కదా, మేము ఉట్టు కొట్టడం జరుగుతుంది. అందుకని దాన్ని ఎవరు బదులు కొడతారో వాళ్ళకి డబ్బులంతా వెళ్ళిపోతాయి.
వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోతాయి. Thank you. జై కృష్ణాష్టమి.
జై కృష్ణాష్టమి.
ఈరోజు మా పిల్లలందరూ కూడా ఈరోజు చాలామంది దగ్గరికి వెళ్ళి ఈ కృష్ణాష్టమి ఎలా జరుపుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వాళ్ళకు వచ్చినందుకు హ్యాట్సప్ అండి. ఎందుకంటే చిన్న వయసులోనే ఒక ఏదన్నా చిన్న మంచి పని చేయాలనే ఆలోచన వాళ్ళకు వచ్చింది. వచ్చిన వెంటనే వాళ్ళు ఒక బాక్స్ లాంటివి తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళి ఇలా కృష్ణాష్టమి చేస్తున్నాం, దీనికి మీరు తోచిన మనీ 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ ఎంతో కొంత ఇవ్వండి అని దాదాపు ఒక 500 వరకు ఇప్పుడు కలెక్ట్ చేశారు. కానీ వాళ్ళు చాలా కష్టపడ్డారు, పాపం కాళ్ళు నొప్పులు అయ్యి వచ్చినాయి. నెక్స్ట్ నేను రేపు మొత్తం ఫుల్ వీడియో పెడతాను. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నువ్వు పడేలాగా మొఖం ఎలా చూపించరా ఏంటి?
తీసాడు. కృష్ణుడిని అయితే చాలా బాగా అయితే అరేంజ్ చేశారు. చూడండి, ఇదైతే మా కృష్ణుడు.
ప్రసాదాలు పెట్టాక అప్పుడు తీయండి.
1 2 3 చెప్తారు అప్పుడు బాగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తారు.
బాగా 1 2 3 అని అంటాం.
ఓకే, 1 2 3.
అందరూ వెళ్ళి వచ్చారు.
గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా, పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింపాయింతగా మేలా, కడవల్లో కవ్వాలు సడి చేస్తున్న వినక గడపల్లో కిరణాలు లీలెమ్మన్న కదలక కలికి ఈ కొనుకేలా తెల్లవార వచ్చినమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. నీ కలలన్నీ కల్లలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామణి, నీ కోసమని గగనమే భువిపైకి దిగి వచ్చెనని ఆ రూపాన్ని చూపుతో అల్లుకుపో సౌదామిని, జంకేలా జాగేలా సంకోచాల జవ్వని బింకాలు బిడియాలు ఆ నల్లనయ్య చేత చిక్కి పిల్లన గ్రోవై ప్రియమారా నవరాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నిన్ను మేలు కొలుపు సంబరాన గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా.
ఏడే అల్లరి వనమాలి నను వీడే మనసున దయమాలి. నందకుమారుడు మురళీలోలుడు నా గోపాలుడు ఏడే ఏడే. లీలా కృష్ణ కొలనిలో కమలములా కన్నెమది తనలో తృష్ణ తేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకో కమ్మని ఆశల వెన్న ఇది. అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి ఏమందో ప్రతి గోపిక చూస్తూనే చేజారి. ఈ మంచి వేళ మించనీక త్వరపడవమ్మా సుకుమారి. ఏ మాత్రం ఏ మారక వదిలావో వయ్యారి. బృందావిహారి దొరకడమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు
ఎలా చూడండి.
గోపికమ్మ చాలునులే మా నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.